చెప్పేటప్పుడు కొన్ని విషయాలను మీరు గుర్తు చేసుకుని రాసుకోవాల్సిందిగా మనవి. ఉత్తరప్రదేశ్లో అక్రమంగా చర్చి నిర్మించారని, ప్రజలను మతం మారుస్తున్నారని పోలీసులకు నిరంతరం ఫిర్యాదు అందడంతో అధికారులు చర్చి అటవీ భూమిలో ఉందని బుల్డోజర్తో చర్చిని కూల్చివేశారు. విశ్వాసులు చెదిరిపోకున్నట్లు మందిరము కట్టబడినట్లు ప్రార్థించుతాం. అదొక అంశము. రెండవది, తెలంగాణ రాష్ట్రం హైదరాబాద్ ఉప్పల్ పోలీస్ స్టేషన్ పరిధిలో చిల్కానగర్లో ప్రార్థన జరుగుతుండగా మతోన్మాదులు ప్రార్థన నిలిపివేయమని అడ్డుకున్నారు. ఆటంకాలు తొలగిపోయే విధంగా ఆరాధనలు జరుగునట్లుగా ప్రార్థన చేయాలి. మూడో విషయం, మహారాష్ట్రలోని బుల్దానా జిల్లాకు చెందినటువంటి పాస్టర్ అంటోర్ ఆరాధన జరిపిస్తుండగా మతం మారుస్తున్నాడని అతనిపై ఆరోపణలు మోపారు. ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఆరాధనలు జరగాలి అని మనం ప్రార్థన చేయాలి. మహారాష్ట్రలో అలాగే తెలంగాణ హైదరాబాద్ దగ్గర ఉప్పల్ ప్రాంతంలో ప్రార్థనలు జరుగుతూ ఉండగా మతోన్మాదులు అడ్డుకుంటూ ఉన్నారు. అలాగే ఉత్తరప్రదేశ్లో కూడా చర్చిని కూల్చివేశారు, విశ్వాసుల మీద కేసులు పెడుతూ ఉన్నారు. ఈ మూడు విషయాలు మీరు గుర్తు చేసుకుని క్లుప్తంగా విజ్ఞాపన ప్రార్థన చేయాల్సిందిగా సిస్టర్ మార్తా గారిని కోరుతూ ఉన్నాను.
ప్రార్థించుకుందాము. ప్రేమామయుడా, కృపామయుడా, కనికరం కలిగిన మా దేవా, దయగలిగిన మా తండ్రి, మీ ఘనమైన నామానికి, శ్రేష్టమైన నామానికి వెలలేని స్తుతులు స్తోత్రాలు తండ్రి. ఇదిగో తండ్రి, మరి యొక్క దినంలో తండ్రి మమ్మల్ని అందరినీ కూడా సజీవ లెక్కలుగా ఉంచుకొని ఒక చిన్న మందగా చేర్చి తండ్రి మిమ్మల్ని ఆరాధించుకుంటకు, మిమ్మల్ని ఘనపరచుటకు మాకు అందరికి ఇచ్చినటువంటి ఆధిక్యతను బట్టి తండ్రి చురుకుదనాన్ని అనుగ్రహించి తండ్రి ఆసక్తితో మీ పాద సన్నిధికి తండ్రి మమ్మల్ని అందరినీ కూడా ఈ Google మీట్ ద్వారా నడిపించుకున్నందుకు వెలలేని స్తుతులు స్తోత్రాలు తండ్రి. ప్రార్థన ఆది నుంచి ఇప్పటి వరకు కూడా తండ్రి మీరు మాకు ముందుండి అధ్యక్షత వహించినందుకు తండ్రి, మంచిగా వాక్యాన్ని అందింపజేసినందుకు వెలలేని స్తుతులు స్తోత్రాలు తండ్రి. ఇదిగో తండ్రి, ప్రార్థన విజ్ఞాపన సమయానికి మేము ముందొచ్చున్నాం ప్రభా. ఇదిగో తండ్రి, నేనైనా ఉత్తరప్రదేశ్లో చర్చి కూల్చివేస్తున్నారు ప్రభా. అటువంటి భయంకరమైన దినాల్లో మేము ఉంటుండగా తండ్రి, నేనైనా ఎక్కడ కూడా అటువంటి తండ్రి అటువంటి పరిస్థితులు నేనైనా తల్లి రానియకుండా తండ్రి మీరే మాకు తండ్రి తోడయ్యండి తండ్రి. ప్రతి బిడ్డ పట్ల మీరు కనికరం చూపించమని అడుగుతున్నాం ప్రభా. తండ్రి విశ్వాసులు కానీ విశ్వాసులు కూడా తండ్రి నన్నైనా చెల్లాచెదరైపోకుండానట్లు బిడ్డల పట్ల తండ్రి మీ యొక్క కనికరం చూపించమని అడుగుతున్నాం తండ్రి. యేసయ్య, తెలంగాణ తెలంగాణలో తండ్రి నాయన ఉప్పల ప్రాంతంలో తండ్రి మతోన్మాదులు తండ్రి ఎక్కువగా ఉంటుండగా తండ్రి ప్రతి బిడ్డ పట్ల తండ్రి మీరు కనికరం ఉంచండి ప్రభా. తండ్రి నాయన భయం తండ్రి నాయన ఎందుకు ఈ విధంగా తండ్రి నాయన క్రైస్తవత్వంలో ఉండి తండ్రి ఈ విధంగా అటువంటి నాయన తండ్రి ఎదుర్కొంటున్నారు మాకైతే తెలియదు ప్రభా. తండ్రి మీరు కనికరం చూపించండి ప్రభా. తండ్రి అటువంటివి నాయన జరగనీకుంటా మీ సహాయాన్ని తండ్రి ప్రతి స్థలంలో తండ్రి మీరు ఉండి తండ్రి అటువంటివి జరగనీకుంటా సహాయం దయచేయండి ప్రభా. నేనైనా మహారాష్ట్రంలో తండ్రి ఆంటోనీ గారు పాస్టర్ గారి మీద కూడా తండ్రి దాడి చేశారని చెప్తున్నారు ప్రభా. ఆ బిడ్డల పట్ల కూడా మీరు కనికరం ఉంచండి తండ్రి. యేసయ్య ప్రతి ఒక్క అంశాన్ని కూడా మీ కృపలో మమ్మల్ని జ్ఞాపకం చేసుకోండి ప్రభా. ప్రతి బిడ్డ యొక్క మనసులను మార్చండి తండ్రి. నాయన తండ్రి ఘోరమైనటువంటి అటువంటి పరిస్థితుల నుంచి ప్రతి బిడ్డని మీరు తప్పించి రక్షించండి తండ్రి. బిడ్డలు తండ్రి నాయన మీ యొక్క సువార్త విషయమై తండ్రి ముందుకు ఎంతగానో తండ్రి పోతూ ఉంటుండగా తండ్రి బిడ్డలకి తండ్రి అటువంటి భయంకరమైన పరిస్థితులు ఎదుర్కొంటుండగా తండ్రి అటువంటి పరిస్థితుల నుంచి మీరు మాత్రమే తండ్రి మమ్మల్ని కాపాడగలుగుతారు, రక్షించగలుగుతారు తండ్రి. నీ కృపా కనికరాలు తండ్రి ప్రతి బిడ్డ మీద ఉంచమని అడుగుతున్నాం తండ్రి. తండ్రి ఆ యొక్క తండ్రి రాతి హృదయాలను మాంసపు హృదయాలుగా మార్చండి ప్రభా. నాయన ఆ బిడ్డల యొక్క కుటుంబాలకు మీరే తోడుగా ఉండండి తండ్రి. మీ కాపుదలను అనుగ్రహించండి తండ్రి. నాయన వాళ్ళు కూడా తండ్రి మారు మనసు పొందుకుంటూ మీ కృపను అనుగ్రహించండి తండ్రి. నాయన ఈ యొక్క విజ్ఞాపన ప్రార్థన చేయుటకు మాకు ఇచ్చినటువంటి అవకాశాన్ని బట్టి వందనాలు చెల్లిస్తూ యేసయ్య అతి పరిశుద్ధమైన నామములో అడిగి వేడుకొంచు పొందుకుంటున్నాం మా యొక్క పరమ తండ్రి. ఆమేన్.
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 అలాగే సుకుమార్ బ్రదరు కొన్ని గుర్తు చేసుకోవాలి. పాస్టర్ రామ్ గారు, రామ్ జాతరను కూడా జైలుకు పంపారు ఇలాగ పరిచర్య చేస్తూ ఉంటే. అలాగే పాస్టర్ రవి ఆజాద్ ప్రార్థన జరిపిస్తుండగా అతను కూడా క్రీస్తు వ్యతిరేకులు కేసులు పెట్టారు అతని యొక్క విడుదల కొరకు. పాస్టర్ రామ్ జాతన్ గారు, పాస్టర్ ఆజాద్ గారు. అలాగే మూడవది సువార్త అందని ప్రదేశం, కొంతమంది తెగవారు, మనియాని అనే తెగవారు, మనియాని అనే తెగవారు మన దేశంలో వారికి కూడా ఇంకా సువార్త అందలేదు, వారి కొరకు ప్రార్థన. మణిపూర్లో ఒక గ్రామస్తుల మధ్య ఉగ్రవాదుల మధ్య కాల్పులు జరుగుతూ ఉన్నాయి. వారిలో కూడా ఒక నలుగురు ఐదుగురు చనిపోయారు. అలాంటి ప్రాంతం కొరకు మీరు ప్రార్థన చేయాల్సిందిగా మనవి. క్లుప్తముగా చేయండి.
అందరికీ ప్రభు నామములో వందనాలు. ప్రార్థన చేసుకున్నాం.
సకల ఆశీర్వాదాలకు కారణభూతుడా మా ప్రేమ కలిగిన ప్రియ పరలోకపు తండ్రి, నీ పాదాలకు వందనాలు, స్తోత్రాలు. గడిచిన రాత్రంతా మమ్మల్ని కాపాడి ఉదయకాల సమయంలో చివరికి వచ్చి ఈ గూగుల్ మీట్ ద్వారా మిమ్మల్ని స్తుతించడానికి మీరు ఇచ్చిన సమయాన్ని బట్టి మీకు వందనాలు, స్తోత్రాలు. మాకు ఇచ్చిన ప్రార్థన అవసరాలను బట్టి ప్రార్థిస్తున్నాం. మీరు సహాయం చేయమని వేడుకుంటున్నాం దేవ. అనేక మంది దైవ సేవకుల కొరకు ప్రార్థిస్తున్నాం. అలాగే పాస్టర్ రామ్ గారి కొరకు, ఆజాద్ గారి కొరకు, ఎదుగు తండ్రి మనియా తెగ కొరకు ప్రార్థిస్తున్నాం. మీరు సహాయం చేయమని వేడుకుంటున్నాం. ఎవరైతే నీ నామాన్ని ప్రకటిస్తున్నారో వారి మీద నాయన ఇదిగో తండ్రి ఈ అల్లరి మోకలు దాడులు చేస్తూ ఉన్నాయి, దైవ సేవకులు హింసిస్తూ ఉన్నారు నాయన, మీరు జ్ఞాపకం చేసుకోండి. ఎవరైతే నా నామం పేట మిమ్మల్ని దూషిస్తారో మీరు ధన్యులని మీరు సెలవిచ్చిన దేవుడు నీకు వందనాలు. ఇదిగో ఈ లోకంలో అంత్య దినాల్లో అపాయకరమైన దినాల్లో మేము ఉన్నాం. ఇదిగో తండ్రి ఆమోసు గ్రంథంలో మీరు సెలవిచ్చిన రీతిగా రాబో దినాల్లో వాక్యం కరువు అయిపోతుందని మీరు వాగ్దానం చేసేవారు దేవా, నీకు వందనాలు. అటు దినాల్లో మేము ఉన్నాం, మీరు జ్ఞాపకం చేసుకున్నారు. వాక్యం ప్రకటిస్తున్న దైవ సేవకులను రక్షించండి, వారిని మీరు కాపాడండి దేవా. ఎక్కడ కూడా నీ నామం ఆయన దూషించబడకుండా ఉండటానికి తగిన సహాయం మీరు దయచేయమని వేడుకున్నాం. అలాగే మణిపూర్ రాష్ట్రం కొరకు ప్రార్థిస్తున్నాం, మీరు సహాయం చేయండి దేవుని వందనాలు. మా రాష్ట్రంలో శాంతి భద్రతలు మీరు కలుగు చేయమని వేడుకుంటున్నాం. నాయన సమాధానాన్ని మీరు కలుగు చేయమని వేడుకుంటున్నాం. ఈ దేశాన్ని రాష్ట్రాలన్నింటినీ మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. ప్రతి ఒక్కరు కూడా నీ నామంలో మోకాలు వంగటానికి తగిన సహాయం దయచేయండి. ఇదిగో నీకు వ్యతిరేకంగా లేస్తున్న ఏ నామము వర్ధిల్లదని మీరు సెలవిచ్చిన దేవుడు నీకు వందనాలు. ఇదిగో తండ్రి ఒకే ఒక నామం యేసు నామం అని మేము అందరం ప్రకటించడానికి తగిన సహాయం దయచేయండి. మా టీంలో ఉన్న ప్రతి బిడ్డని మీరు జ్ఞాపకం చేసుకోండి. ప్రార్థన అయినంతరం మా పనిపాటలోకి వెళ్ళబోతున్నాం, మీరు తోడుకోండి. దినమంతా భద్రపరిచి ఈ జనాశీర్వాదాలతో నింపి సహాయం చేయమని మా రక్షకుడు యేసుక్రీస్తు నామమున అడుగుతున్నాం తండ్రి, ఆమేన్.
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 చివరి పుట్టినరోజు పండుగ జరుపుతూ ఉన్నాడు. అతని కొరకు మీరు ప్రార్థన చేయాలి. రెండవది, మన మధ్యలో ఉన్నటువంటి గుమ్మడి హెప్సిబా, ఆ బిడ్డ యవనస్తురాలు, బీటెక్ జాయిన్ అవుతుంది ఫస్ట్ ఇయర్. విద్యానగర్కి వెళ్ళి రేపు జాయిన్ అవుతుంది. ఆ బిడ్డ యవనస్తురాలైనా ఉదయకాల పరిచర్యకు క్రమం తప్పకుండా వస్తూ, ఈ రోజుల్లో యవనస్తులు ఆ విధంగా రావడం అనేది అరుదు. ఆ బిడ్డ ఆరోగ్యం కొరకు, ఆ బిడ్డ యొక్క క్షేమం కొరకు ప్రార్థన చేయాలనేది రెండవది. మూడవది, మన వినీత్ కుమార్ గారి తల్లిదండ్రుల కొరకు, వాళ్ళ యొక్క ఆరోగ్యం కొరకు ప్రార్థన చేసి, భోపాల్ రాష్ట్రం గురించి ప్రార్థన చేసి ఆశీర్వాదం ఇవ్వాల్సిందిగా మనం చేస్తున్నాం.
ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, దయగల ప్రభా, నీ ప్రశస్త నామాన్ని బట్టి స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. మా జీవితంలో ప్రభా మరొక దినం ఇచ్చారు, నీకు వందనాలు ప్రభా. ముఖ్యంగా నాయన ప్రభా నవీన్ కొరకు ప్రార్థన చేస్తున్నాను ప్రభా. గడిచిన సంవత్సరం అంతా కూడా ప్రభా నీ కృపలో భద్రపరిచారు, మీ రక్తంలో భద్రపరిచారు.
తండ్రి మా కుమారుడు ప్రభా మరో నూతనమైన నాయన ప్రభా బర్త్డే ప్రభా సెలబ్రేట్ చేసుకుంటుండగా మీరు ఇచ్చిన దయా కిరీటాన్ని బట్టి స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. నీ కుమారుడికి మంచి ఆరోగ్యం దయచేయండి, బలమును శక్తిని దయచేయండి. తను చేసిన డ్యూటీని కూడా ప్రభా మీ రక్తంలో భద్రపరచండి ప్రభా. నీ కుమారుడు సంపూర్తిగా రక్షింపబడి ప్రభా నీకును తల్లిదండ్రులకు దీవెనకరంగా ఉండేలాగున మీరు సహాయం చేయమని ప్రార్థన చేస్తున్నాం తండ్రి ప్రభు. నీ వందనాలు. అదేవిధంగా నీ కుమార్తె ఎప్సి ఒకరికి ప్రార్థన చేస్తున్నాను ప్రభా. నీ కుమార్తె ఉదయగిరి దగ్గర ప్రభా బీటెక్ ప్రభా నాయన ప్రభా కాలేజీలో జాయిన్ అవబోతుండగా తండ్రి ప్రభా మీ రక్తంలో భద్రపరచండి ప్రభా. నీ కుమార్తె ఎంతో క్రమం తప్పకుండా ప్రభా నాయన ఉదయకాల పరిచర్యలో ప్రభా నాయన ప్రభా గూగుల్ మీట్లో ప్రభా అయ్యా నాయన స్తోత్రం నాయన ప్రభా చక్కగా నీ పరిచర్యలో పాల్గొనడానికి ప్రభా నీ కుమార్తెను ప్రభా నీ కృపను అనుగ్రహించారు తండ్రి. నీకు వందనాలు ప్రభా. నీ కుమార్తె ప్రభా అక్కడ చదువుతుండగా ప్రభా మీ రక్తంలో భద్రపరిచి ఎటువంటి ప్రభా నాయన స్తోత్రం దృష్టి దాడి నీ కుమార్తె మీద జరగకుండా ప్రభా ప్రత్యేకంగా నీ సన్నిధి నీ కృప కాపుదల ప్రభా నీ బిడ్డ మీద ప్రభా మీరు ఉంచమని ప్రార్థన చేస్తున్నాను తండ్రి. నీకు వందనాలు. అదేవిధంగా తండ్రి మా ప్రియులు ప్రభా వినీతి గారు బట్టి ప్రార్థన చేస్తున్నాను ప్రభా. ఆయన కుటుంబాన్ని బట్టి ప్రార్థన చేస్తున్నాను ప్రభా. అదేవిధంగా వారికి ఇచ్చిన తల్లిదండ్రుల కొరకు ప్రార్థన చేస్తున్నాను ప్రభా. నీ బిడ్డలు ప్రభా వృద్ధాప్యంలో ఉన్నారు తండ్రి ప్రభా. దావీదు భక్తులు చెప్తూ ఉన్న వృద్ధాప్యం మందు నన్ను విడనాడకమని ప్రభా. ప్రభా నీ బిడ్డలకు ప్రభా మంచి ఆరోగ్యము దయచేయండి ప్రభా, బలమును శక్తిని దయచేయండి ప్రభు. నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి ప్రభా. నీ బిడ్డలు ప్రభా ఎంతో పరిచయలో సహకారులుగా ఉంటుండగా తండ్రి ప్రభా అయ్యా నీ బిడ్డకు మంచి ఆరోగ్యం కలుగు చేసి ప్రభా ఆయుష్కాలను పెంచి ప్రభా నాయన స్తోత్రాలు ప్రభా. అయ్యా నీ కృపలో వర్ధిలింప చేయమని ప్రార్థన చేస్తున్నాను తండ్రి. నీకు వందనాలు స్తోత్రాలు ప్రభా. అదేవిధంగా తండ్రి ప్రభా భూపాల ప్రాంతం కొరకు ప్రార్థన చేస్తున్నాను ప్రభా. ఆ ప్రాంతంలో ఉన్న ప్రభా దేవుని బిడ్డలందరినీ జ్ఞాపకం చేసుకోండి, రక్షణ లేని వారిని జ్ఞాపకం చేసుకోండి ప్రభు. నీకు వందనాలు ప్రభా. అయ్యా సంపూర్తిగా ప్రభు నాయన స్తోత్రాలు ప్రభా. అయ్యా నన్ను భూపాలను రక్షించుకోమని ప్రార్థన చేస్తున్నాను తండ్రి. నీకు వందనాలు ప్రభా. అదేవిధంగా తండ్రి ప్రభు స్తోత్రం నాయన ప్రభా నాయన ప్రభా యునైటెడ్ క్రిస్టియన్ యూత్ కొరకు ప్రార్థన చేస్తున్నాను ప్రభా. ప్రభా ప్రతి బిడ్డని దీవించండి ప్రభా. ఆ యూత్ ప్రభా యొక్క ప్రభా టీంలో ఉన్న ప్రతి ఒక్క కుటుంబాన్ని కూడా ప్రభా మీ చేతికి అప్పగిస్తున్నాం తండ్రి ప్రభా. మేము చేస్తున్న సువార్తను బట్టి నీకు స్తోత్రాలు ప్రభా. ఇంకను ప్రభా మా యూత్ని బలపరిచి ప్రభా అనేకమైన ప్రాంతాలలో ప్రభు నాయన మీరు ప్రభా వాడుకోమని ప్రార్థన చేస్తున్నాను తండ్రి. నీకు వందనాలు. అదేవిధంగా తండ్రి స్తోత్రాలు చెల్లించుకుంటూ ప్రభా ఇంతవరకు ప్రభా నాయన ప్రభా అన్ని విషయాలు మీరు మేలు చేశారు, మహిమ పొందారు ప్రభా. చిన్న ప్రార్థన పాసన చేసుకుని ప్రతిఫలం దయచేయమని యేసు నామంలో ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్.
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 ఆశీర్వాదం. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, ప్రభువైన యేసు క్రీస్తు యొక్క కృప, పరిశుద్ధాత్మ దేవుని యొక్క అన్యోన్య సహవాసం, ఆదరణ కూడిన మనకు లోకంలో సకల పరిశుద్ధులకు, మరో ముఖ్యంగా యునైటెడ్ క్రిస్టియన్ యూత్కు ఇది మొదలుకొని సదాకాలమైన కృప కాపుదల తోడుగా ఉండి నడిపించునుగాక. ఆమేన్.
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 ఆమేన్.